జేఈ మెయిన్స్లో 99.37% సాధించిన వివేకా జూనియర్ కాలేజీ విద్యార్థి తూనుగుంట్ల వెంకట పవన్ కుమార్ను మంత్రి నాదెండ్ల మనోహర్ అభినందించారు. ప్రభుత్వ పరంగా తగిన ప్రోత్సాహం ఇస్తామని మంత్రి విద్యార్థికి హామీ ఇచ్చారు.
జాతీయ స్థాయిలో ఇటీవల జరిగిన ఐఐటి జేఈఈ మెయిన్స్లో 99.37 పర్సంటైల్ సాధించి tenaliకి గర్వకారంగా నిలిచిన వివేకా జూనియర్ కాలేజీ విద్యార్థి తూనుగుంట్ల వెంకట పవన్ కుమార్ను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గురువారం తన కార్యాలయంలో అభినందించారు. ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని, మరిన్ని విజయాలు సాధించాలని సూచించారు. ప్రతిభకు పేదరికం అడ్డు కాదని, వ్యక్తిగతంగా ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయాన్నైనా అందించడానికి సిద్ధంగా ఉన్నామని పవన్ను మంత్రి మనోహర్ ప్రోత్సహించారు. ఇస్రో, డిఆర్డీఓలో శాస్త్రవేత్త కావాలని ఉందనే పవన్ కోరికను తెలుసుకున్న మంత్రి మనోహర్ దానికి తగిన కృషిని ఇప్పటి నుంచే కొనసాగించాలని, అందుకు తగిన ప్రణాళిక రూపొందించుకుని ముందుకు సాగాలని, అన్ని రకాలుగా తాము తోడ్పాటు అందిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా తనను కలిసిన వివేక విద్యా సంస్థల director doctor Ravipati Veeranarayanarao, executive director doctor Ramaraju, విద్యా సంస్థల సీఈఓ ఉదయ్ కిరణ్లను మంత్రి మనోహర్ అభినందించారు.
సరేనా? అవునా? ఆ పట్టుదల ఉంటేనే మనం ఇంకా సాధించగలుగుతాం. సపోర్ట్ కావాలని చెప్పు, పేరెంట్స్ తప్పని చేస్తారు. ఓకేనా?